హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. రోజు ఇడ్లీ కుక్కర్లోని గంగవాయిల కూర చాలా ఎక్కువ వచ్చిందండి. మొత్తం హార్వెస్ట్ చేస్తున్నాను, పచ్చడి చేద్దామండి. టమాటా వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుందంట. మన సైడు తినేది తక్కువ అండి, తెలంగాణ సైడ్ బాగా తింటారంట. అయితే ఈరోజు మొత్తం హార్వెస్ట్ చేస్తాను, చూపిస్తాను రండి ఎంత హార్వెస్ట్ చేశానా. ఇది కిచెన్ కంపోస్ట్ నింపుకొని మొక్క వేద్దాం కదని రెడీ చేశానండి. మొత్తం విత్తనాలు వేసినట్టే వచ్చేసింది తోటలాగా. మధ్య మధ్యలో ఆకుకూరలు అలా కోస్తున్నానండి, పాలకూర అదిని. ఇదిగోండి గంగవాయిల కూర ఇదే. మొత్తం వేర్లు కట్ చేసి ఇందులో వేసేద్దాము. ఇంత అయితే వచ్చిందండి. టమాటాలు వేసుకుని పచ్చడి చేద్దాము. ఇది తోటకూర ఇడ్లీ కుక్కర్లోనే వచ్చింది. అన్ని కుండీల్లోని చాలా ఎక్కువ ఉంది తోటకూర కూడానా, అది కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇంక ఈ కుండీలో అయితే మొక్క వేయాలండి. ఇప్పుడు వంకాయ మొక్క వేసాను కానీ నిద్రపోయినట్టుంది, ఇది సరిగ్గా రాలేదు. ఇదిగో ఎలా ఉన్నది అలాగే ఉండిపోయిందండి. మంచిది నారు పోసాను, వేద్దాము. మంచిగా రెడీ అయిపోయింది. చాలా రోజులు అయిపోయింది ఇంట్లో కంపోస్ట్ రెడీ చేసుకొని. పచ్చిమిరపకాయల మొక్క కాపు వచ్చిన తర్వాత అలా గుబురుగా అయిపోయింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ గ్రీన్గా వచ్చి పూత వస్తుందండి దీనికి. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఉంది, తీసుకుందాము. ఎంత రెడ్గా పండింది చూసారా. ఈ థర్మకల్ బాక్స్లో వేసుకున్నాం కదండి, బాక్స్లోని అదే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి టమాటాలు ఇవి కూడా ఉన్నాయి. ఇంకా ఈ చెట్టు లాస్ట్ అయిపోయింది, పచ్చి కూడా తీసేద్దాము, మొక్కే తీసేద్దాం. ఇంకా ఇలాగా తాడు కట్టానండి దీనికి. చాలా ఎక్కువ కాయలు వచ్చాయి కదా, అవి బరువు కాయగా కిందకు వాలిపోతుందని తాడు కట్టాను. ఎన్ని కాయలు కాసిందండి. చెట్టు కూడా చాలా పెద్దదైంది. కంపోస్ట్ నింపేసుకోవడమే అది. ఇంకా తోటకూర అండి ఎంత బీభత్సంగా వస్తుంది అన్ని కుండీల్లో కూడా.
ఇదైతే పెద్ద దుబ్బు వస్తుంది, లాగేసాను అయినా కానీ కొమ్మలు చూడండి ఎలా వచ్చేస్తుందో. తోటకూర కూడా మొండు మొండుగా వస్తుంది. ఇది సబ్జాల తులసి అండి, రుద్రజడ తులసి అని కూడా అంటారంట. ఈ వాటర్ ఆకులు వాటర్ తాగితే మార్నింగ్ చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి అండి, కారం పచ్చిమిర్చి, ఆకుముడత వచ్చిందండి దీనికి. పుల్ల మజ్జిగ కవ్వంతో తిప్పేసి ఒక మూడు రోజుల నుంచి మజ్జిగని మజ్జిగలో ఇంగు వేసి ఒక టూ డేస్ ఉంచి దీనికి స్ప్రే చేయాలి. ఆకుముడత తగ్గుతుంది. ఒక్కసారి వేస్తే తగ్గిపోదండి, అలా రోజు తప్పించి రోజు వెయ్యాలి. చెట్టు డల్లగా అయిపోయింది. ఆకుముడత వచ్చిందంటే అస్సలు పచ్చిమిర్చి కాయవండి. ఇది తోటకూరే. ఆకుకూరలు అయితే కొనుక్కోవట్లేదండి మేము, మా గార్డెన్లోవే సరిపోతుంది. ఈ కుండీలోని గుమ్మడిపాదు వచ్చిందండి. ఈ గుమ్మడిపాదుకి నెమటోడ్స్ వస్తే తీసేద్దాము. అయినప్పుడు కాయలు వస్తాయో లేవో తెలీదు, జనవరిలో కదా ఎక్కువ పండుతాయి గుమ్మడికాయలు. వేరే మొక్క వేద్దాం ఇందులోని. ఇదిగోండి ఈ కవర్లోని టమాటా మొక్క వేసాం కదా, పండేసి ఉండిపోయి ఇది కుళ్ళిపోయింది. వేర్లు చూడండి ఎంత బలంగా ఉన్నాయో. చాలా వేర్లు ఇచ్చింది, చాలా కాయలు ఇచ్చింది ఇది కూడా. టమాటాలు తీసేద్దాం గుమ్మడిపాదు. మేల్ ఫ్లవర్స్ వస్తుందండి, ఫీమేల్ రావట్లేదు కానీ మరి కాస్తుంది లేదో తీసేస్తున్నాను. నెమటోడ్స్ వస్తాయి, కాయ వస్తుందని నమ్మకం లేదు నాకు. ఇక్కడ బొరబాటి పాదు పెట్టాను చూడండి ఎంత బాగా వచ్చాయి. పూత వస్తుంది, ఇక చిన్న చిన్న కాయలు వస్తుంది.
టమాటాలు ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయండి ఇవి. ఈ ఆయిల్ టిన్లో పెట్టాము. ఇంకా హ్యాండ్ బ్యాగ్లో టమాటాలు అయితే ఈ మొక్క కూడా తీసేద్దాము. లాస్ట్ టైము చాలా ఎక్కువ హార్వెస్ట్ చేశాను కదా, గుత్తులే గుత్తులు పోసింది, చాలా కాయలు కాసిందండి హ్యాండ్ బ్యాగ్లో టమాటాలు. ఇంక ఇవైతే ఈ డబ్బాలోదండి, వైట్ డబ్బాలోది, ఇది కూడా తీసేద్దాము. ఇవి అవతలకి అలా వాలు ఉన్నాయి కదా, అవతల పండిపోయి అంటే మొక్కలు అని చెప్తున్నారు ఆ పిల్లలు. కాయలు టమాటాలు టమాటాలు పండిపోయి అని చెప్తున్నారు నిన్న. రెడ్గా భలే వచ్చాయి రెండు. తీసేద్దాం ఆ మొక్క కూడా. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ పచ్చిమిరపకాయలు ఈ చెట్టు చాలా ఎక్కువ ఇచ్చిందండి పచ్చిమిరపకాయలు. ఒకటైతే వదులుదాము, విత్తనాలకు బాగుంటుంది. ఇది ఉంచేస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. మొక్క ఎందుకో వదిలినట్టుంది. ఇదిగోండి ఈ మొక్కలు ఇక్కడ కూడా, ఈ కుండీలో కూడా ఉన్నాయి టమా తోటకూర. ఎంత హెల్తీగా వచ్చింది చూడండి తోటకూర. అన్ని కుండీల్లోదే సరిపోతుంది, ప్రత్యేకంగా వేయనవసరం ఉండదు. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా కూడా ఉంది. వంకాయలు విత్తనాలు ఉంచానండి, ఇంక ఇవి కూడా తీసేద్దాము. ఇప్పుడే వేసేద్దాం తీసి వేరే కుండీలో కట్ చేసి.
ఇంక ఈ కుండీలో చూడండి తోటకూర ఎంత ఎక్కువ వచ్చిందో. ఈరోజు తోటకూర పండగలాగా ఉంది. టమాటాలు కూడా ఉన్నాయి, తెప్పి తీసేద్దామండి. ఇది కూడా గాలి ఎంత బాగా వస్తుందో. ఇందులోని బంగాళదుంపలు కూడా పెట్టాను, లేదు రాలేదండి. అవి టైంకి పెడితేనే వస్తాయి. టైంకి అంటే బాగా చలికాలంలోనే వస్తాయండి బంగాళాదుంపలు. మనం ఆల్రెడీ పండించాం కదా చాలా. ఖర్జూరం మొక్క వచ్చిందండి, ఇందులోనే తీసేస్తున్నాను. ఖర్జూరం పిక్క అయ్యి బాబు, ఖర్జూరం పిక్క ఇంట్లో తింటాం కదండి, తినేసి కంపోస్ట్లో వేస్తాం కదా. అదే చూడండి ఎలా వచ్చిందో, చాలా వచ్చాయి ఇలాంటివి లాగేసాను. ఈ బంగాళాదుంపలు కూడా రాలేదండి, కంపోస్ట్ ఇవన్నీ. ఇది కూడా తోటకూర విత్తనాలు వచ్చేసింది, తీసేద్దాము. ఈ రెండు కూడా వాటర్ టిన్లు రెండు కంపోస్ట్ రెడీ చేసుకోవాలండి. విత్తనాలు వేద్దాం వేరే కుండీలోని. ఈ చామంతి మొక్క కూడా వేరే కుండీలో వేసుకొని ఈ కంపోస్ట్ నింపుకుందాం, మళ్ళీ మొక్క వేసుకుందాము. ఇదిగోండి ఇందులో టమాటాలు చాలా పండాయి కదా ఆశీర్వాద్ కవర్లోని. ఇందులో గంగవాయిల కూర చాలా ఎక్కువ వచ్చిందండి. చూసారు పళ్ళెంలాగా ఎంత పెద్దది వచ్చిందో మొక్క గంగవాయిలు. ఇక్కడ బాబు ఇంకెక్కడ కూడా అలాగే ఉందండి. ఇది తీసేద్దాము, ఇది బాగా ముదిరిపోయింది, పూత వస్తుంది కూడా దీనికి. కంపోస్ట్లో వేసేద్దాం ఇది. మంచి గడ్డి గులాబీ వేద్దాం అందులోనే, బాగా వస్తుంది. ఇక్కడ వాము మొక్క ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ వంకాయ ఒకటి ఉంది, హార్వెస్ట్ చేసేద్దాం. వైట్ వంకాయ అండి. మల్బరీ కూడా ఉంది. ఇవి చూడటానికి పురుగుల్లా కనిపిస్తున్నాయి కదండి, తింటే మటుకు చాలా స్వీట్గా ఉంటుంది.
చాలా బాగుంది. టేబుల్ నిమ్మ ఒకటి కట్ చేద్దాము. టేబుల్ నిమ్మ బాగా పండిద్దామండి. ఇంక మీకు ఇంకొక సర్ప్రైజ్ చూపించాలి. నేనైతే నిన్న చూసాను సడన్గానే, చాలా ఆనందపడిపోయాను. మీకు ఒక ఫ్రూట్ చూపించాలండి, చాలా రోజుల తర్వాత వచ్చింది. నిన్న చూసి ఎంత ఆనందపడిపోయినా నేను. అదే ఫ్రూట్ చూడండి, డ్రాగన్ ఫ్రూట్. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాం కదా మనం. అదిగోండి రెండు అయితే వచ్చాయి. ఫస్ట్ ఆ రెండు చూసాను, ఇదిగోండి తర్వాత ఇది ఒకటి చూసాను, ఇక్కడ ఒకటి వచ్చిందండి. చాలా బాగా కనిపిస్తున్నాయి. ఫ్రూట్ ఏ ఏ పలుపు వస్తుందో తెలీదు, ఇది వైట్ రెడ్డో తెలీదండి. మనం ఈ మొక్క వేసుకొని సంవత్సరంన్నర అవుతుందండి. కొమ్మ తెచ్చి వేశాను మా ఎదురింటి రమ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి. వాళ్ళైతే ఆన్లైన్లో బుక్ చేశారండి. ఇది బ్రహ్మకమలం అనుకొని బుక్ చేశారంట. డ్రాగన్ ఫ్రూట్ అని తెలియదు వాళ్ళకి. ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పాను నేను తర్వాత చూసి. వాళ్ళైతే తీసేసారు ఏకంగా మొక్క తీసారని చెప్పారు. ఇద్దాం మందే కొమ్మ ఇద్దాం మళ్ళీని, మాకు ఫ్రూట్ వచ్చిందని చెప్పాను ఇందాకలే. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా పండు వచ్చాక ఇంకెంత ఆనందపడిపోతాను నేను. ఇంక ఇందులో చూడండి తోటకూర కూడా ఉంది, కట్ చేసేద్దాము. పాలకూర అయితే ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నానండి, పప్పులోని ఫ్రెష్గా వేస్తున్నాను. ఈ కుండీ అంతా తోటకూర. ఇది ఏంటంటారు, దీని పేరు గుర్తు రావట్లేదు. గోరుచిక్కుడు అండి, గోరుచిక్కుడు విత్తనాలు వేసాను. చూడండి చిన్న మొక్కకి చిన్న కాయ వస్తుంది. కుండీ అక్కడ దీంట్లో వేసాను, అదే చిన్న కుండీలో వేసాను, పేర్లు గుర్తురావు. అయితే అందులో తీసి ఇక ఈ కుండీలో వేసేద్దాము, కొద్ది పెద్ద కుండీ అయితే బాగా వస్తుంది కదా. ఇది కంపోస్ట్ నింపానండి. గోరుచిక్కుళ్ళు కూడా కాస్తున్నాయి మనకి. ఇంకా బొరబాటీలు ఉన్నాయండి గదికి అక్కడ. అసలు ఇది పాతు తీసేద్దారు అనుకున్నానండి, కాపు ఇంక లేదు కదా, పాతు తీసేద్దారు అనేసరికి మళ్ళీ వచ్చేసింది. అన్నం కప్పెట్టానండి ఇది కుండీలోని.
గొయ్యి తీసి అన్నం కప్పేసాను. మంచి బలంగా వచ్చింది. నిన్న ఎగ్ ఆయిల్ ఇచ్చానండి మొక్కలన్నిటికీ కూడా. రెండు గుడ్లు పగలగొట్టేసి నూనె వేసి గిలక కొట్టేసి బకెట్ నీటిలోని కొంచెం కొంచెం వేసుకొని మొక్కలన్నిటికీ ఇచ్చాను. ఎగ్ ఆయిల్ కూడా పూత బాగా వస్తుంది. ఇవైతే వచ్చేయండి. ఇంకా వేసాను కదా, ఆ కుండీలో ఒకటి రెండు, ఇక్కడ ఈ కుండీలో ఒకటి, ఇంకో రెండు వేద్దాము. విత్తనాలు ఉన్నాయి మన దగ్గర, కూరకు సరిపడా వేసుకుందాం ఈసారి. బొరబాటీలు కూడా హార్వెస్ట్ అయిపోయిందండి. ఇంకెక్కడెక్కడ ఉన్నాయి చూడాలి. ఈ కుండీ అంతా తోటకూర వస్తుందండి. ఏ మొక్క వేద్దామన్నా అసలు తోటకూర వచ్చేస్తుంది. తీసేద్దామా? మొత్తం కట్ చేస్తాను. పుదీనా కూడా కొంచెం కట్ చేద్దాము. పుదీనా ఈ బాక్స్లో బాగా వచ్చింది కదా. ఇదిగోండి చాలు. ఇదిగోండి ఇందులో కూడా పుదీనా ఉంది, కట్ చేద్దాము. ఇది ఆకు చాలా పెద్దది వస్తుంది. తోటకూర అంతా కిందనే వేస్తానండి. ఈ తోటకూరకి మిల్లీ బగ్స్ ఉన్నాయి, ఆకులంగా ఏరుకుందాము, కాడ యూజ్ చేయకుండా. తోటకూర అంటున్నాను, ఇది గంగవాయిల కూర. ఓకే అండి, హార్వెస్ట్ అయితే ఇవి వచ్చాయి. పుదీనా, గంగవాయిల కూర, తోటకూర ఎక్కువ వచ్చిందండి. కిందనే వేస్తాను, చాలా ఎక్కువ వచ్చింది తోటకూర.
హార్వెస్ట్ అయితే ఇవి వచ్చేయండి. ఇంకా ఏటున్నాయా అని చూస్తాను గార్డెన్ అంతానే, కానీ మర్చిపోతూ ఉంటాం కొన్ని కొన్ని. ఇంకా ఉంది అక్కడ తోటకూర, తర్వాత కోస్తాను. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.